Tollywood to Kollywood ఎన్నో సినిమాలు హీరోయిన్గా అలాగే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించి సత్తా చాటింది varalakshmi sarathkumar. ముఖ్యంగా లేడీ విలన్గా స్టార్ హీరోల సినిమాల్లో అదరగొట్టింది. అయితే ఇటీవల తన ప్రియుడు nicholai sachdevతో ఆమె ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి త్వరలోనే వీరి వివాహం అంటూ సోషల్ మీడియాలో వార్తలు కూడా వస్తున్నాయి. తాజాగా వీరి వివాహం ఎక్కడ ఎప్పుడు జరగబోతోంది అని అప్డేట్ ఒకటి తెలిసింది. తాజా సమాచారం ప్రకారం varalakshmi sarathkumar వివాహం జూలై రెండున థాయిలాండ్లో చాలా గ్రాండ్గా జరగనుంది. ఇప్పటికే వరలక్ష్మి స్వయంగా తన పెళ్లికి కొంతమంది సినిమా స్టార్స్ను కూడా ఆహ్వానించింది. రీసెంట్గా స్టార్ హీరోయిన్ నయనతారకి కూడా శుభలేఖ ఇచ్చింది వరలక్ష్మి. ఈ డెస్టినేషన్ వెడ్డింగ్ను గ్రాండ్గా ప్లాన్ చేశారు. కొంతమంది బిగ్గెస్ట్ స్టార్స్ కూడా ఈ పెళ్లికి హాజరయ్యే అవకాశం ఉంది. అలానే వరలక్ష్మి తండ్రి శరత్ కుమార్, ఆయన భార్య రాధిక స్వయంగా పెళ్లి ఏర్పాట్లన్నీ చూసుకుంటున్నారు. ఈ వారం వరలక్ష్మి తన పెళ్లికి తెలుగు చిత్రసీమలోని కొంతమంది తారలను ఆహ్వానించబోతున్నట్లు టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం చెన్నైలో ఈ వేడుకలు జరుగుతున్నాయి. వరలక్ష్మి కాబోయే భర్త ముంబైకి చెందిన ఓ వ్యాపారవేత్త, గ్యాలరిస్ట్. ఆయన ముంబైలో ఆర్ట్ గ్యాలరీస్ నడుపుతున్నారు. వీరిద్దరూ గత పద్నాలుగేళ్లుగా రిలేషన్షిప్లో ఉంటూ వస్తున్నారు. ఈ ఏడాది మార్చి ఒకటిన వీరి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. కేవలం అత్యంత సన్నిహితులు అలాగే కుటుంబ సభ్యులు ఈ వేడుకకు హాజరయ్యారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా చాలా లేటుగా బయటకొచ్చాయి. ఇక వరలక్ష్మి కెరీర్ సంగతికొస్తే ప్రస్తుతం సౌత్ సినిమాలతో చాలా బిజీగా ఉంది. ముఖ్యంగా టాలీవుడ్లో అయితే వరలక్ష్మికి చాలా డిమాండ్ ఉంది. లేడీ విలన్ రోల్స్లో ఆమె నటనకు ఆడియన్స్ ఫిదా అయిపోతున్నారు. రవితేజ నటించిన క్రాక్, నందమూరి బాలకృష్ణ నటించిన వీరసింహారెడ్డి సినిమాలో ఆమె చేసిన నెగిటివ్ రోల్స్కి అద్భుతమైన రెస్పాన్స్ కూడా వచ్చింది. అలానే కోటబొమ్మాలి పిఎస్ చిత్రంలో కూడా ఆఫీసర్గా అదరగొట్టేసింది. ఇక ఈ ఏడాది సంక్రాంతికి రిలీజ్ అయిన హనుమాన్ సినిమాలో హీరో తేజ సజ్జా అక్క పాత్రలో నటించింది వరలక్ష్మి. ఇందులో ఇంటర్వెల్లో వచ్చే ఫైట్ సీన్లో వరలక్ష్మి ఇచ్చి పడేసింది. ఇలా ప్రస్తుతం తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ సినిమాలో వరలక్ష్మి ఫుల్ బిజీగా ఉంది.